ప్రియ దేవుని బిడ్డలారా, వేళాంగణి మాత చర్చి అంటే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది తమిళనాడు నాగపట్నం దగ్గరలో వెలిసినటువంటి వేళాంగణి మాత పుణ్యక్షేత్రమే. కానీ ఆ తల్లి దర్శనం కోసం తమిళనాడు వరకు వెళ్ళాల్సిన పని లేదు. మన ఆంధ్రాలోనే నెల్లూరు సమీపంలో బంగాళాఖాతం సముద్ర తీరాన కొత్త కోడూరులో వేళాంగణి మాత పుణ్యక్షేత్రం ప్రత్యేకంగా నిలుస్తుంది. చాలామంది నాగపట్నం ప్రయాణం చేయలేరు. కనుకనే అదే సముద్ర తీరాన అక్కడి వేళాంగణి మాతను ప్రతిబింబిస్తూ ఇక్కడ ఎంతో అందమైన దేవాలయము, పుణ్యక్షేత్రము ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యొక్క వాతావరణము ఆహ్లాదకరమైనటువంటి పుణ్యక్షేత్రముగా విరాజిల్లుతూ ఉన్నది. మరి పుణ్యక్షేత్రమును నేడు అనేక మంది విశ్వాసులు దర్శించి మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా అద్భుతాలను పొందుకుంటూ ఉన్నారు. మరి ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ వేళాంగణి మాత స్వరూపమును మొట్టమొదటిగా ఇక్కడ ఏర్పాటు చేయటము జరిగింది. ఇది సముద్రం వైపు తిరిగి ఈ యొక్క స్వరూపాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. మొట్టమొదటిగా అలనాటి దివంగత పూజ్యులైనటువంటి పిసి బాలస్వామి తండ్రి గారు ఈ యొక్క గొప్ప ఆలోచనతో, దేవుని యొక్క ప్రేరేపణతో ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. తదనంతరం అనేక మంది విశ్వాసుల యొక్క భక్తి రద్దీ పెరగటం వలన అక్కడ ఒక గొప్ప దేవాలయాన్ని కూడా నిర్మించటం జరిగింది. 1987వ సంవత్సరంలో కనిపించినటువంటి ఈ అందసుందరమైనటువంటి దేవాలయాన్ని కూడా ఈ ప్రాంతంలో నిర్మించటం జరిగింది. నేడు అనేక మంది విశ్వాసులు, మరియ తల్లి భక్తులు ఇక్కడ చేరి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆ దేవాది దీవెనలను, అద్భుతాలను వారి యొక్క జీవితంలో పొందుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతలు మనం చూడాల్సి అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మరియ తల్లి దగ్గరికి చేరి వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఖచ్చితంగా చేసేటువంటి ప్రార్థన పరిశుద్ధ జపమాల. కాబట్టి ఈ జపమాలను ప్రార్థించడానికి అక్కడ అనువుగా ఈ దేవుని యొక్క రహస్యాలను, ఈ నాలుగు దేవ రహస్యాలను మనకి ప్రతిబింబింప చేస్తూ ఎంతో సుందరంగా, అందంగా ఈ యొక్క గ్రోటోలను ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి అనేక మంది విశ్వాసులు నేడు ఇక్కడ చేరి పరిశుద్ధ జపమాలను జపిస్తూ ఉన్నారు. మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా జీవితంలో అనేకమైనటువంటి అద్భుతాలను పొందుకుంటూ ఉన్నారు. నేడు అక్కడ ఉన్నటువంటి మన యొక్క పుణ్యక్షేత్ర డైరెక్టర్ అయినటువంటి లూకాస్ ఫాదర్ గారు ఈ యొక్క సుందరమైనటువంటి గ్రోటోలను, దేవుని యొక్క పరమ రహస్యాలను, జపమాలను జపించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది ఎంతో సుందరంగా అనేక మంది విశ్వాసులను ఇక్కడ చేరి ప్రార్థన చేయులాగున ప్రార్థన చేసేటువంటి ఒక మంచి వాతావరణము ఇక్కడ సమకూర్చడము జరిగింది. మరి అదే రీతిగా మనం చూసినట్లయితే అపోస్తులు మరియు సువార్తికులు ఏ విధంగా వారు వేద హింసలు పొందుకున్నారు, వారి యొక్క మరణాన్ని వాళ్ళు పొందుకున్నారు అన్నటువంటి విషయాల్ని కూడా మనకు ప్రతిబింబిస్తూ ఎంతో చక్కగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క స్వరూపాల ద్వారా, ఈ యొక్క గ్రోటో ద్వారా మనకి అపోస్తుల యొక్క మరణాలను ఎంతో చక్కగా మనకి ఇక్కడ కనిపించడం జరుగుతూ ఉంది. మనం చూసినట్లయితే వారు ఒక్కొక్క అపోస్తులుడు ఏ రీతిగా మరణించారు అన్నటువంటి స్వరూపాన్ని మనకు ఏర్పాటు చేసి ఉన్నారు. అదే రీతిగా దానికి ఏ రీతిగా ఆయన మరణించాడు అన్నటువంటి విషయాన్ని కూడా అక్కడ రాయటం జరిగింది. ఇక్కడ ఎంతోమంది దీనికోసం సహాయం చేసి ఉన్నారు. దాని ఫలితంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి లూకాస్ పుణ్యక్షేత్ర గురువులు ఈ యొక్క చక్కనైనటువంటి గ్రోటోలను ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. మరి మధ్యలో మనం చూస్తున్నటువంటి ఈ యొక్క యేసు ప్రభుని యొక్క శిలువ మరణము, మరి అదే రీతిగా మరియ తల్లి యొక్క ఒడిలో క్రీస్తు ప్రభుని యొక్క దేహము, ఈ యొక్క స్వరూపాన్ని కూడా ఎంతో చక్కగా అందంగా ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. దాని తర్వాత యేసు ప్రభుని సమాధి చేసినటువంటి రీతి ఆ యొక్క గృహలాగా ఎంతో చక్కగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ గృహలో యేసు ప్రభుని యొక్క దేహమును ఎలాగ వారు పదిలపరిచారు అన్నటువంటి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఈ యొక్క అనేకమైనటువంటి సన్నివేశాలని ఇక్కడ మనకి ప్రతిబింబింప చేయటం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈరోజు అనేక మంది విశ్వాసులు అక్కడ చేరి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, దేవుని యొక్క దీవెనలు పొందుకుంటూ ఉన్నారు. కాబట్టి మనము కూడా ఇక్కడ చేరి వేళాంగణి మాత యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆ దేవుని దీవెనలు పొందుకుందాం. మరియ తల్లి మన కోసం అనునిత్యము కూడా ప్రార్థించునుగాక. పరిశుద్ధ
ప్రతి సంవత్సరము కూడా సెప్టెంబర్ 6, 7, 8 తేదీలలో ఈ యొక్క పుణ్యక్షేత్ర పండుగను ఎంతో ఘనంగా వైభవంగా కొనియాడటం జరుగుతుంది. అనేక మంది విశ్వాసులు మతానికి అతీతంగా ఇక్కడ చేరి ఆ 3 రోజులు కూడా ఎంతో ఘనంగా ఈ యొక్క పండుగను కొనియాడుతూ ఉంటారు. మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థనను వేడుకుంటూ ఉంటారు. మనకు తెలుసు, సెప్టెంబర్ 8వ తేదీన మరియ తల్లి యొక్క జన్మ దినోత్సవాన్ని తల్లి అయిన శ్రీసభ ఎంతో ఘనంగా కొనియాడుతూ ఉన్నది. మరి అదే రీతిగా నాగపట్నం వేళాంగణి మాత పుణ్యక్షేత్ర పండుగను ఏ విధంగా అయితే ఆ ప్రాంతంలో కొనియాడుతారో అదే సమయంలో ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో మరియ తల్లి యొక్క వేళాంగణి మాత యొక్క పండుగను ఘనంగా కొనియాడటం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఈ పుణ్యక్షేత్రమునకు చేరి మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన వేడుదల ద్వారా మీ కుటుంబాలలో మీ జీవితాలు అనేక మేలులను అద్భుతాలు పొందుకోవాలని కోరుకుంటూ మీ అందరి కోసము ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆమేన్.